కానీ ఫోక్ ఇండస్ట్రీకి వచ్చేసరికి అసలు ఐడియా లేదు ఎవ్వరికి కూడా అసలు ఎలా జరుగుతుంది అసలు ప్రాసెస్ ఏంటి ఆ సాంగ్స్ అసలు పాట ముందు అసలు అసలు ఎక్కడ చేస్తారు లొకేషన్స్ ఏంటి హీరో హీరోయిన్ చాలా ఉంటాయి వెనకాల డ్యాన్సర్స్ కావాలి మళ్ళీ మూవీలో అయ్యేసరికి వెనకాల డ్యాన్సర్స్కి అంటే మేము ఇంపార్టెన్స్ కావాలి మాకు ఇంపార్టెన్స్ ఉండాలి వాటన్నింటికంటే కూడా ఫోక్కి వచ్చేసరికి ఎక్కువ ఇలా కాంపిటీషన్ వైజ్గా జెలస్గా ఫీల్ అవుతారని కూడా నేను విన్నా ఎందుకు వెనకాల చెయ్యాలి మేము ఎందుకు ఇప్పుడు ఈ ఇంట ఇన్స్టాగ్రామ్ వచ్చిన తర్వాత ఎలా అయిపోయిందంటే ఇప్పుడు మీకు వన్ ఫిఫ్టీ కే ఫాలోవర్స్ ఉన్నారనుకోండి మీరు ఒక హీరో బట్ వెనకాల చేసే సైడ్ యాక్ సైడ్ డాన్సర్కి బ్యాక్ డాన్సర్కి టూ హండ్రెడ్ కే ఉన్నాడు అనుకో నేను ఎందుకు చేయాలి అని వెనకాల రాకుమరి అలాంటివి కూడా ఉంటాయని నేను సో నిజంగా ఇలాంటివి ఉంటాయా కాదు టాలెంట్ ఉంటే డెఫినెట్లీ కాకపోయినా రేపైనా నువ్వు డెఫినెట్ గా ముందుకు వస్తావు వెనకాల చేయాలా ముందు చేయాలా అని అంటే అలా మాట్లాడుకుంటే నేను ఒకనొకప్పుడు డి లో గ్రూప్ డాన్సర్ ని జూనియర్స్ అప్పుడు జియా జియా వెనక వెళ్ళడానికి చేశాను అప్పుడు చైతన్య చైతన్య మాస్టర్ డికి మొన్న మొన్న పరిచయం డి కాకముందు నేను టీ షాప్ లో పని చేస్తున్నప్పటి నుంచి చైతన్య మాస్టర్ నాకు తెలుసు నగర్ లో ఉండేవారు చైతన్య మాస్టర్ యాక్చువల్లీ సో అప్పటి నుంచి నాకు పరిచయం ఆయన అలా త్రూ తీసుకొచ్చాడు ప్రాక్టీస్ చేసిన తర్వాత నీకు డాన్స్ రాదురా నువ్వు ఇది మానేసి నువ్వు టీ షాప్ లోనే పని చేసుకో అని అన్నాడు చైతన్య మాస్టర్ అన్నారు అంటే నేను కూడా చేయలేదులే ఇప్పుడు అదే అంటున్నా నేను చేయలేదు కాబట్టి ఆయన మాట అన్నారు అదే నేను చేసి చూపించుంటే సో అదే మన టాలెంట్ అనేది మనమే మనం చూయించుకుంటేనే నీకు ఏదైనా ఆఫర్ నీకు టూ హండ్రెడ్ ఫాలోవర్స్ ఉండి నేను చెప్పిన మూమెంట్ కూడా నువ్వు చేయలేకపోతే వాళ్ళు ఆ ప్రొడ్యూసర్ ఇప్పుడు నిన్న ఆ సాంగ్లో పెట్టుకుంటే నువ్వు పర్ఫార్మ్ చేయలేకపోతే నువ్వు ఆడియన్స్ ఎందుకు చూస్తారు నువ్వు మంచి అరే మంచిగా మస్సు చేస్తున్నాడు రాయడో ఎవడ్రా అని అంటాం నువ్వు ఏం చేయకపోతే అమ్మాయినే చూస్తాడు ఫోకస్ మొత్తం అమ్మాయి మీద ఉంటుంది సో అంతే నువ్వు చేయగలిగితే డెఫినెట్ గా ఇస్తారు కదా మనలో టాలెంట్ లేక మాకు ఆపర్చునిటీస్ ఇవ్వట్లేదు నాకు టూ హండ్రెడ్ కే ఫాలోవర్స్ ఉన్నారు నేను వెనకెందుకు చేయాలి అని అంటే ఎప్పుడైతే మనం ఆ క్యాపబిలిటీ మనం అందుకోలేమో అప్పుడు దానికి నువ్వు ప్రిపేర్ అవ్వాలి వెనకుండి ఓకే ఆర్టిస్ట్ ఏం చేస్తున్నాడు ఓకే ఇది చేస్తున్నాడు ఓకే అమ్మాయి ఎట్లా చేస్తుంది ఓకే ఇది ఓకే కెమెరా ఎక్కడ పెట్టుకున్నారు ఇప్పుడు రీసెంట్ గా చూస్తున్నా అసలు టాలెంట్ లేని వాళ్ళు కూడా వస్తున్నారు అంటే ఇట్లా అనొద్దు ప్రతి ఒక్కరికి ఆతృత ఉంటుంది కావచ్చు ఆ నేను రావాలి నేను చేయాలి అని నేను ఏమంటా అంటే ప్రాపర్ నాలెడ్జ్ లేకున్నా అవకాశాలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు అండ్ దీనికి టాలెంటే ఉండాలి అని కాదు డిసిప్లిన్ డెడికేషన్ కమిట్మెంట్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండాలి ఉంటేనే మనం ఫీల్డ్లో ఎదగలం సో నేనేమంటా అంటే వీటితో పాటు కొంచెం టాలెంట్ ఉండాలి సో ఆ టాలెంట్ ఆ మేనేజ్మెంట్ కూడా లేకపోతే వేస్ట్ అంట ఇవాళ రేపు వచ్చిన యాక్టర్స్కి కెమెరా ఇక్కడ ఉంటే ఇక్కడ చూస్ చేస్తారు సో ఇలాంటి వాళ్ళ వల్ల బేసిక్గా టైం వేస్ట్ అవుతుంది సో అంటే అట్లీస్ట్ ప్రాపర్గా నీకు ఒక నాలెడ్జ్ ఉండాలి ఒక బేసిక్ నాలెడ్జ్ ఉండాలి ఓకే మనం ఈ చేస్తున్నామంటే దాని గురించి ముందు నువ్వు తెలుసుకోవాలి రావాలి ఒక నాలుగైదు షూట్లకు రావాలి కొంతమంది నా దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా కాంటాక్ట్ అయ్యే వాళ్ళు కూడా అన్న నేను ఇలా హీరో అవుదాం అనుకుంటున్నా మీరు నమ్మరు నేను ప్రతి ఒక్కరు సైడ్ డాన్సర్కి నేను చెప్పే మాట ఇదే వెనకాల ఎన్రోల్ చేస్తావురా నువ్వు ఇప్పుడు ముందుకు వస్తావు కార్తిక్ రెడ్డి వీలే కాదు మీరు కూడా రావాలి ముందుకి ఎందుకు ఎందుకు కార్తిక్ రెడ్డి టోనీకి వీళ్ళే ఎందుకు ఉండాలి ఫోక్ ఇండస్ట్రీలో మీరు ఎందుకు రాకూడదు మీరు నేను కావాలంటే కాల్స్ కూడా అన్నతో ఉన్నారు సైడ్ డాన్సర్లు వాళ్ళని అందరికీ మోటివేట్ చేస్తా హీరోలా ఉన్నావు రా నువ్వు సైడ్ ఎప్పుడు వస్తావు సో ఇట్లా మోటివేట్ చేస్తూ ఉంటా అనమాట డాన్సర్లు నేను చెప్పడం కదా వాళ్ళు చెప్తే బాగుంటది అంటే అట్లా సో టాలెంట్ ఉంటే డెఫినెట్ గా దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోరు కానీ కార్తీక్ గారు చాలా మందికి ఉన్న క్వశ్చన్ ఇది ఏంటంటే ఇప్పుడు ఫోక్ ఇండస్ట్రీలో చాలా మందికి కూడా ఒక్కో సాంగ్ రెండు సాంగ్స్ మూడు సాంగ్స్ దాని తర్వాత వాళ్ళు ఎవరో కనిపించట్లేదు వెళ్తున్నారో ఏం చేస్తున్నారో మేబీ అంటే ఇప్పుడు ఫోక్ అనగానే కొంతమంది నేమ్ గుర్తొస్తున్నాయి ఇప్పుడు ఎక్కువగా అయితే జాను గారు కార్తిక్ గారు పూజ నాగేశ్వర్ నాగేశ్వరేనా ఆ అమ్మాయి ప్లస్ ఇంకో అంటే ఎక్కువ ఈ మధ్యలో ట్రెండింగ్ లో ఉన్న వాళ్ళు మీ ముగ్గురు కాబట్టి ఇంకో కొంతమంది ముగ్గురు నలుగురు కూడా ఉండొచ్చు వీళ్ళే ఎందుకని ఒక్క సాంగ్ టూ సాంగ్స్ తోనే ఆపర్చునిటీస్ వాళ్ళకి తగ్గిపోతున్నాయా లేదంటే వాళ్ళు స్కిప్ చేసుకుంటున్నారా ఆపర్చునిటీస్ వాళ్ళు రావట్లేదు మంచి క్వశ్చన్ ఇది ఇప్పుడు నేనున్నాను మీతో ఇంటర్వ్యూ మీరు ఇంటర్వ్యూ చేస్తున్నాను మధు సో మధు నేను ఇప్పుడు ఇంటర్వ్యూకి ముందు మనం ఫ్రెండ్లీగా మీరు కాల్ చేస్తారు రమ్మంటారు ఇఫ్ నేను మీతో రూడ్గా బిహేవ్ చేసి ఉంటే వాట్ వుడ్ బి ద సిచువేషన్ మీరు ఇంటర్వ్యూ చేసే వాళ్ళ నాతో మీ మీకంట ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా సో నేను ఒకవేళ నా బి మీరు కాల్ చేశారు కార్తిక్ గారు ఇట్లాంటి ఏంటండి అవునా ఎక్కడా లేదు నాకు పేమెంట్ ఒక ఇరవై వేలు ఇస్తే వస్తానండి లేకుంటే రాను ఇట్ వుడ్ బి లైక్ దిస్ మీరు నాతో కంటిన్యూ చేసే వాళ్ళ సో ఫీల్ లో కూడా కొంతమంది మీరు అడిగినట్టు కార్తిక్ ఎందుకు ఇట్లా కొంతమంది త్రీ ఫోర్ సాంగ్స్ తర్వాత కనిపించట్లేదు అని అంటే దేర్ మైట్ బి డిసిప్లిన్ దేర్ మైట్ బి కమిట్మెంట్ కమిట్మెంట్ అంటే ఆ కమిట్మెంట్ కాదు ఇట్ ఈస్ లైక్ టైమింగ్ ఇప్పుడు నైన్ కంటే నైన్ క్రెడిట్ ఉండాలి ఆ ఆ టైమింగ్ కమిట్మెంట్ లేకపోతే వేస్ట్ అంట ఓకే నేను ఇవాళ లేట్ వచ్చా ఎక్స్క్యూస్ బట్ అదే అంట కమిట్మెంట్ అంట కమిట్మెంట్ సో కమిట్మెంట్ ప్రాపర్ లేకపోయినా డెడికేషన్ ఇప్పుడు నేను చెప్తున్న స్టెప్ మీరు ప్రాపర్గా దాని మీద ఉండాలి ఇంకా అది వదిలేసి పోయి డాన్సర్లతో మీటింగ్ పెట్టుకొని అది ఉండి కెమెరా రెడీ అయిన తర్వాత మళ్ళీ అది టేక్ పోయి మళ్ళీ నువ్వు ఇంకోసారి ప్రాక్టీస్ చేసి మళ్ళీ టేక్ పోయి సో ఇక్కడ నీ డెడికేషన్ లేదనుకో వేస్ట్ అనంట సో డెడికేషన్ డిసిప్లిన్ కమిట్మెంట్ ప్రాపర్గా ఉంటే డెఫినెట్గా త్రీ సాంగ్స్ కాదు ఇంకా ఫైవ్ సిక్స్ అరే ఒక అబ్బాయి చేసిండు అరే మస్ట్ చేసిండు పాపం మనం చెప్పిన వర్క్ మీద ఉన్నాడు ఎవరితో మాట్లాడలేదు తన వర్క్ ఎంత తనెంతో ఇట్లా మంచిగా డిసిప్లిన్ ఉన్నారు సో అట్లా వర్క్ అంటే ఆర్టిస్ట్కి ఒక కెమెరా ముందు వర్క్ అంటే ఓన్లీ కెమెరా వర్కే చూసుకోవడం కాదు నేనేమంటా అంటే ప్రొడక్షన్లో మనం ఒక ప్రొడక్షన్లో ఇది పెద్ద సినిమా కాదు కాబట్టి ప్రొడక్షన్ సినిమా అనే కాదు ప్రతి ఒక్క ఫీల్డ్లో మనం ఎలా ఉండాలంటే ఇఫ్ మీరు యాంకర్ మీరు వచ్చారు నాకు ఇవాళ చాలా బాగా అనిపించింది మీరు ఎంట్రీ రాగానే వాటర్ తాగుతారా అని అడిగారు అడగగానే మీకు అసిస్టెంట్స్ ఉన్నారు వాటర్ తియ్యడానికి బట్ మీరు వెళ్ళి తీసుకొచ్చారు చూసారా మీరు ఈ హిట్ టీవీకి వర్క్ చేస్తున్నారు సో మీరు చెప్పొచ్చు కార్తీక్ వచ్చాడు ఒక వాటర్ తీయండి అని చెప్పొచ్చు బట్ మీరు మీరు సొంతంగా తీసుకొని మీరు వెళ్ళి తెచ్చారు అది ఉండాలంట ఇప్పుడు కెమెరా షూటింగ్ ఫీల్డ్లో మనం ఎక్కడైతే ఉంటామో ఫర్ సపోజ్ కెమెరా మ్యాన్ ఉన్నారు లైటింగ్ పట్టుకోవాలి మనుషులు లేరు తెచ్చి అవుతుంది కిరీటం ఏం పడిపోదు కదా సో అది డిసిప్లిన్ లో అది కూడా డిసిప్లిన్ లో కిందకి వస్తుంది అనంట సో ఇలాంటి బిహేవియర్ లేకుండా నాకు హీరో ఛాన్స్ వచ్చింది ఆ అమ్మాయిలు వచ్చారు అమ్మాయిల ముందు పోస్ కొట్టుకుంటాము అని అంటే అవన్నీ గమనిస్తారు ఫీల్డ్ లో పెద్ద పెద్ద సీనియర్ కెమెరామెన్స్ ఉంటారు కొత్తగా అబ్బాయి వచ్చిన కొత్తగా అమ్మాయి వచ్చిన వాళ్ళతో పాటు సీనియర్ డాన్సర్స్ ఉంటారు వీళ్ళందరూ కూడా గమనిస్తారు షూట్ అయిపోయిన తర్వాత రిలీజ్ అయిన తర్వాత ఒక ఒకవేళ సాంగ్ హిట్ అయితే వాడి పెద్ద వేస్ట్ వేస్ట్గా వాడిని వెంటనే పెట్టవద్దు వాడు పని సాట్ చూపించు అసలు డిసిప్లిన్ లేదు ఇట్లాంటివన్నీ వస్తాయి అన్నమాట సో ఇట్లాంటివన్నీ మనల్ని కిందికి దొక్కేస్తాయి ఓకే సో ఇవి మనం గా ఉంటే ఎవ్వరు మనల్ని తొక్కలేరు అండ్ గా సాంగ్